ఈ రోజు మన Sl computers ఒక కెనాన్ ప్రింటర్ వచ్చిందండి. ఆ కెనాన్ ప్రింటర్ ప్రాబ్లం వచ్చి కస్టమర్ అయితే ఆన్లైన్లో ఇంక్స్ ఆర్డర్ పెట్టి ఫిల్ చేశారండి. అవి జెన్యూన్ ఇంక్స్ కాకపోవడం వల్ల హెడ్ హెడ్స్ ఉంటాయండి. ఈ రెండు హెడ్స్ కూడా కంప్లీట్గా డ్యామేజ్ అయినాయి. ఈ ఈ ప్రింటర్కి ఇప్పుడు మొత్తం అన్ని ఇంక్స్ అయితే ఫిల్ చేయాలి. ఈ రెండు హెడ్ సెట్లు కూడా మార్చుకోవాలండి. ఇది కొత్త హెడ్ అండి, కలర్ హెడ్ ఇది. దీనికైతే సీల్స్ ఉంటాయి, ఈ సీల్స్ అన్ని బ్రేక్ చేయాలి. ఇక్కడ కలర్ హెడ్ ఇన్సర్ట్ చేయాలి. ఇక్కడ బ్లాక్ హెడ్ అండి, ఇది బ్లాక్ హెడ్ కూడా ఓపెన్ చేసి సేమ్ యాజ్ యూజువల్గానే కలర్ హెడ్ ఎలాగైతే ఇన్సర్ట్ చేసామో బ్లాక్ హెడ్ కూడా ఇన్సర్ట్ చేయాలి. ఈ డోర్ క్లోజ్ చేసేస్తే హెడ్స్ అయితే మనం కంప్లీట్గా ఇన్సర్ట్ చేసినట్టే. ఇప్పుడు క్యాప్ ఓపెన్ చేసి ఇంక్స్ అన్నీ కూడా ఫిల్ చేయాలి. ఇటు సైడ్ అయితే మీకు సియాను, మెజెంతా, ఎల్లో కూడా ఉంటుంది. మన లాస్ట్ వీడియో లింక్ కూడా ఇస్తాను ఇంక్స్ ఎలా ఫిల్ చేయాలన్నది. ఇలా ఫ్రెష్ చేయాలండి ఇంకంతా కూడా కంటిన్యూగా. సేమ్ కలర్స్ అండి, ఈ త్రీ కలర్స్ కూడా ఫిల్ చేయాలి. కంప్లీట్గా ఫోర్ ఇంక్స్ చేంజ్ చేశానండి. బ్లాక్ హెడ్ కలర్ కూడా చేంజ్ చేశానండి. ఇప్పుడు ఇందులో టెస్ట్ పేజ్ తీస్తానండి. టెస్ట్ పేజ్ కూడా హండ్రెడ్ పర్సెంట్ బాగా రావాలనే కోరుకున్నాను. ఇదిగోండి, ప్రింటింగ్ అయితే హండ్రెడ్ పర్సెంట్ చాలా బాగా వచ్చిందండి. నాజిల్ చెక్ ఇచ్చానండి. కెనాన్ ప్రింటర్ అయినా ఇంక్జెట్ ప్రింటర్ ఏదైనా నాజిల్ చెక్ అనేది హండ్రెడ్ పర్సెంట్ ఉంటుందండి. నాజిల్ చెక్ చేసుకుంటే ప్రింటింగ్ ఎలా వస్తుంది అనేది కరెక్ట్గా వచ్చేస్తుందండి.